హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను ఏంటి అంట్లన్నీ చూపిస్తుంది అని అనుకుంటున్నారా? అదేం కాదండి. ఇప్పుడు మనం ఎన్నో టెన్షన్స్తో టెన్షన్ లైఫ్తో ఉంటున్నాము. పనోళ్ళు రానప్పుడు కూడా చాలా టెన్షన్ పడిపోతున్నాము. వాళ్ళు ఒక్కొక్కసారి ఫోన్లు చేస్తారు, ఫోన్లు చేయరు. ఆ టెన్షన్ ఫ్రీ కోసం అండి డిష్ వాష్ తీసుకున్నాను. ఎంత అసలు ఎంత బాగుంటుందో. చాలామంది అంటారు డిష్ వాష్ తీసుకుంటే ఏంటి డిష్ వాష్ తీసుకుంటే మనం అంట్లన్నీ కడిగేసి అందులో పెట్టాలంటారు, ఎవరు చేస్తారమ్మా అంటారు. అదేం కాదండి. ఇప్పుడు మనం ఈ వాష్ బేసిన్లో మనం ఫుడ్ తింటాం, టిఫిన్లు తింటాం, మూకుళ్ళు కూడా వేసేస్తాం కదా, చెత్తతో వేసేస్తారా? కాదు కదా. కరివేపాకు, అన్నం మెతుకులు మనం డస్ట్బిన్లో పడేసి సింక్లో అంట్లేస్తాం, అవునా కదా? అప్పుడు నీట్గానే ఉంటాయి కదా. ఆ అంట్లనే మనం తీసి డిష్ వాష్లో పెట్టుకోవాలన్నమాట. అన్నం మెతుకులు కరివేపాకులు ఉంటే ఆ గొట్టంలో స్ట్రక్ అయిపోద్ది. కాకపోతే ఇప్పుడు న్యూగా వచ్చేసినాయి అనమాట. స్ట్రక్ అయినవి కూడా క్లీన్ అయ్యే డిష్ వాష్లు వచ్చేసినాయి. అంత అలాంటి నేను మిషన్ తీసేసుకున్నానండి. ఎంత బాగుందంటే, నేను కూడా ముందు అనుకున్నాను బాబోయ్ అంట్లన్నీ కడగాలి, కడిగి పెట్టాలి అని అనుకున్నాను. కానీ పెట్టిన తర్వాత అసలు అవి కొత్త గిన్నెల్లాగా ఎంత చక్కగా మెరిసిపోతున్నాయో, తల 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 మెరిసిపోతాయండి. మనం బట్టలు ఉతికే వాషింగ్ మిషన్ ఉంటుంది కదా, వాషింగ్ మిషన్ ఎలా వాడతామో సేమ్ డిష్ వాష్ ఆపరేట్ కూడా అంతేనండి. వాషింగ్ మిషన్లో మనం లిక్విడ్ వేస్తాం ఒక అరలో, అవునా? వేసిన తర్వాత మనం డోర్ క్లోజ్ చేసేస్తాం. సేమ్ డిష్ వాష్లో కూడా అంతే. కాకపోతే డిష్ వాష్లో ట్యాబ్లెట్స్ ఇస్తారండి, ట్యాబ్లెట్స్ ఇస్తారు. అవి వేసుకుంటే చాలు, మొత్తం అది అదే వాష్ చేసేస్తుంది, క్లీన్ చేసేస్తుంది, ఎండబెట్టేస్తుంది అందులోనే. ఎంత బాగుంటుందో అసలు, మనం తీసుకొని వాడుకోవడమే అనమాట. ఇంకో పద్ధతి ఏంటంటే త్రీ లిక్విడ్స్ ఇస్తాడు. త్రీ లిక్విడ్స్ త్రీ వాటిలో వేసుకోవాలి. అది తలపోటు ఎందుకు, ట్యాబ్లెట్లు అయితే ఆ త్రీ లిక్విడ్స్ కలిపే ఉంటాయని చెప్పి ట్యాబ్లెట్స్ తీసేసుకుంటున్నాను. మీకు అవి వీడియోలో చూపిస్తానండి, చూడండి. ఇవి ఇవి అంట్లని ఎందుకు అసహించుకోవాలి? మనం మనం తిన్న అంట్లే కదా. ఇప్పుడు జనాలు ఎక్కువ ఉన్నారనుకోండి, జనాలు ఎక్కువ ఉన్నప్పుడు మనం చక్కగా అందులో పెట్టేసి టైమింగ్ పెట్టేసుకోవాలి. వాషింగ్ మిషన్కి టైం ఎలా ఉంటుందో డిష్ వాష్కి కూడా టైం అలాగే ఉంటుందండి. మీకు అరగంట కావాలంటే అరగంట, గంట కావాలంటే గంట. సామాన్లు పెట్టి పెట్టుకోవడం అనమాట. ఎక్కువ సామాన్లు పెట్టుకున్నా అరగంట చాలన్నా సరే అరగంటలో చక్కగా చేసేస్తుందండి. బాగా నూనె ఉండి జిడ్లు ఉన్నాయనుకోండి, అప్పుడు మనం ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పెట్టుకుంటే చాలు. గంటలో రెండు గంటలు అసలు పెట్టుకోక్కర్లేదు. అరగంటలో అన్ని ఎన్ని ఇన్ని సామాన్లు ఉన్నాయి. మా ఇంటికి రాఖీ పండుగ రోజు పదిహేను మంది వచ్చేసారండి. మా ఫ్రెండ్స్ అందరూ కలిసి మేము పదిహేను ఇరవై మంది అయిపోయాము. మధ్యాహ్నం మరి అందరం చక్కగా పొద్దున్న టిఫిన్ తినేసాం. మధ్యాహ్నం ప్లేట్స్, ఇందులో డిష్ వాష్లో స్టీల్ ప్లేట్స్, పింగాణి ప్లేట్స్, కప్పులు, ఇంకా మన ఇష్టం అనమాట. మా వారు ఆఫీస్కి తీసుకెళ్ళే ఇదిగో ఇలాంటి బాక్సులు, ప్లాస్టిక్ ఉంది కదా కరిగిపోద్ది అంటారు, అది ఏం ఉండదన్నమాట. ఇదిగోండి ఓవెన్, ఓవెన్లో పెట్టుకునేవి ఈ గ్లాసు, ఈ ఈ గ్లాసులు, ఇదిగో గ్లాసు, ఇవన్నీ అన్నమాట. గాజు గ్లాసులు, స్టీల్, ఇవి మీకు వీడియోలో చూపిస్తాను డిష్ వాష్లో వేస్తున్నప్పుడు. కప్పులు, ఇంకా స్టీల్ సామాను, స్టీల్ సామాను అన్నీ వేసేసుకోవచ్చు అండి. అల్యూమినియం కూడా వేసుకోవచ్చు. మంచి డిష్ వాష్ తీసుకోండి, ఎందుకంటే మనకి లైఫ్ లాంగ్ ఉపయోగించుకోవాలి కాబట్టి మంచి డిష్ వాష్ తీసుకొని దాన్ని వాడుకోండి. నేను దీనికి దీనికి వాడే లిక్విడ్ ఏంటి, లిక్విడ్ వాడు తెచ్చి ముందు మనకి డెమో చెప్తాకు వస్తాడు, వాడు చెప్తాడు అనమాట. ఒక లిక్విడ్ వేసుకుంటే చాలండి, అది మీకు ఫైవ్ సిక్స్ మంత్స్ దాకా ఉపయోగపడుద్ది. దాన్ని అస్తమానం వేసుకోకలేదు, అది గిన్నెలు షైన్ కొడద్దు అనమాట. వాడు వేసేసాడు అనమాట. మామూలుగా మనం ట్యాబ్లెట్స్ కొనుక్కోవాలి. ట్యాబ్లెట్స్ అంటే అవి ఇంత రౌండ్గా ఉన్నాయండి, అవి ఎంత ఉంటాయి, ఎంతో ఉండవు, ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్ ఉంటుంది. ఒక్కసారికి అది పనికి వస్తుంది అనమాట, అస్తమానికి పనికిరాదు అనమాట. అలాంటిదన్నా కొనుక్కోవచ్చు. లేకపోతే మూడు లిక్విడ్స్ ఉంటాయి, అవి కూడా వన్ ఇయర్ పనికి వస్తుంది అనమాట. ఆ లిక్విడ్ వేసేసుకుని అందులో ఉంచేసుకుంటే మంత్లీ పనికి వస్తూ ఉంటుందంట. అంత తలనొప్పి మూడు లిక్విడ్స్ ఎవడేసుకుంటాడని చెప్పి నేను శుభ్రంగా ఇవి ట్యాబ్లెట్స్ లాంటివి తీసేసుకున్నానండి. అవి ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను, ఇవి ఎలా వేసుకోవాలో కూడా చూపిస్తాను. ఏమీ లేదు, మనం అన్నం మెతుకులు కరివేపాకు ఎలాగో మామూలు అప్పుడు కూడా మనం తీసేసి డస్ట్బిన్లో పడేస్తామా, దీనికి అంతే, ఆ డస్ట్బిన్లో పడేస్తాము, వీటిని సింక్లో వేసేస్తాం అనమాట. ఇప్పుడు మేము ఇద్దరుగా ఉంటాం కాబట్టి అంట్లు పొద్దున్నుంచి పెద్దగా ఉండవు కదా, అందుకని రాత్రి ఇంకా మనం పడుకునే ముందు చక్కగా డిష్ వాష్లో సామాన్లు పడేసి టైమర్ పెట్టేసుకొని పడుకుని పోండి, ఏం అక్కర్లేదు, దాంతో అదే అది స్విచ్ ఆఫ్ అయిపోద్ది అనమాట. పొద్దున్న తీసి సామాన్లు వాడుకోవడమే, ఆ పని చేస్తాను నేను. ఎక్కువ మంది జనాలు ఉంటే మనం మూడు పూట్ల కూడా వేసుకోవచ్చు, దానివల్ల ఏమీ నష్టం లేదనమాట. మరి మీకు డిష్ వాష్ ఎలా వాడుకోవాలో చూపించినా, వాషింగ్ మిషన్కి ఎలా కవర్ ఇస్తాడో అలాగే కవర్ ఉంటుందండి. చక్కగా దీన్ని ఇలా తీసేసుకోవడమే, ఇలా ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా ఓపెన్ ఉంటుంది, ట్రేల్ని మనం ముందుకు జరుపుకోవాలి. వీటిల్లో చెంచాలు పెట్టేసుకోవటం, ఎన్ని చెంచాలు పెట్టుకోవచ్చు. ఇదంతా పైన ప్లేట్స్ పెట్టుకోవటమే, ప్లేట్స్ పెట్టుకోవాలి, పైన ఏమో చెంచాలు పెట్టుకోవాలన్నమాట. ఎక్కువ చెంచాలు గరిటలో ఉన్నాయనుకోండి ఇందులో పెట్టేసుకోవచ్చు అనమాట. చెంచాలు గరిటలు ఎక్కువ ఉంటే దీంట్లోనేమో పెద్ద పెద్ద మూకుళ్ళు పెట్టుకోవాలన్నమాట. పెద్ద పెద్ద మూకుళ్ళు, గిన్నెలు అవన్నీ వచ్చేస్తాయి అనమాట. చక్క పెట్టేసుకోవడమే, చెంచాలు పెట్టేసుకుని దీన్ని కూడా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఎక్కువ వేస్తాడండి. ఇదేమో దీంట్లో ట్యాబ్లెట్ వేస్తాం అనమాట. ట్యాబ్లెట్ లేకపోతే లిక్విడ్ కావాలంటే లిక్విడ్ వేసుకోవచ్చు, కానీ అవి త్రీ లిక్విడ్స్ వేయాలి. దాని బదులు నేను ట్యాబ్లెట్ తీసుకున్న ట్యాబ్లెట్ త్రీ లిక్విడ్స్తో సమానం అనమాట. దీంట్లో ట్యాబ్లెట్ ఇస్తాడు, మనం ఇందులో వేసేసుకొని ఇలా ఇలా అంతే. ఇదిగోండి ఇలా నొక్కేసుకోవటమే. తర్వాత దీన్ని ఇలా ఓపెన్ చేసుకోవటమే. ఇదిగో ఇలాగని ఇలా నొక్కేసుకోవటమే.
టిక్కుమని శబ్దం వస్తుంది. దీంట్లో ఏమి అంత మామూలేనండి ఇది. ఇదిగో ఇలా ఓపెన్ చేసుకోవటం. దీంట్లో వాడు ఒక లిక్విడ్ వేసాడండి, ఇందులో ఒక లిక్విడ్ వేసాడు. ఆ లిక్విడ్ వన్ ఇయర్ అంతా పనికొస్తుందంట. కాబట్టి అదంటే షైనింగ్ అనమాట, గిన్నెలకు షైనింగ్ కొడుతుంది. కాబట్టి మనం ఏం చెయ్యక్కర్లేదు, ఇదంతా ఇలాగ పెట్టేసుకోవటమే. మీకు ఆ ట్యాబ్లెట్ చూపిస్తాను, గిన్నెలు ఎలా పెట్టాలో చూపిస్తానండి. డిష్ వాష్లో మనం పెట్టుకునే ఇవి ట్యాబ్లెట్స్ అనమాట. ఈ ప్యాకెట్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఈచ్ వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఒక్కసారికే ఉపయోగపడుతుంది. మీకు దీని లోపల ఉన్నది తెలవాలని చెప్పి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలా ఉంటాయన్నమాట. మనకి వన్ టైమే పనికి వస్తుందండి, అస్తమానం ఏం పనికిరాదు. ఆ ట్యాబ్లెట్ చూసారా, ఇది ప్లాస్టిక్ ఇప్పదీసి వేయక్కర్లేదు, ఇదే ఇదే కరిగిపోద్ది అనమాట. చాలా మంది ప్లాస్టిక్ ఇప్పాలేమో అనుకుంటారు. ఇదిగో దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. The cover ఇలాగే ఉంచేసి మీకు ఇందాక చూపించాను కదా, దాంట్లో పెట్టేస్తే చాలండి. చక్కగా అది చాలా క్లీన్ చేసేస్తుంది. అసలు ఎంత చక్క ఎండలో ఎండబడితే గిన్నెలు అలా ఎండిపోతాయి, అలాగ ఉందండి. అసలు ఎంత బాగుందో అసలు నేనే ఆశ్చర్యపోయాను అనమాట. ఈ డిష్ వాష్ ఓపెన్ చేసి ఉంచామండి. ఎక్కువ జనాలు ఎక్కువ మంది ఉన్నప్పుడే గరిట్లకి చెంచాలకి చక్క బోల్డ్ అని హోల్స్ ఇచ్చాడు చూడండి, పెట్టేసుకోవచ్చు. పెట్టుకొని దీంట్లో ఇలా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మాది ఎక్కువ సామాన్లు లేవు కాబట్టి దీన్ని తీసి మనం పైన పెట్టేసుకుంటున్నాం అనమాట. చెంచాలు కొద్దిగానే ఉన్నాయి కాబట్టి చెంచాలు ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ గ్లాసులు, గరిట్లు ఏ అయినా బోర్లించి పెట్టాలి గరిట్లు అయితే. ఇగోండి చెంచాలు, ఇగో చూసారు, ఇలా పెట్టేసుకోవడం. ఓ కడిగే ఎక్కర్లేదు అనమాట. కడిగితే ఇంకా అది ఏం చేస్తుందని చెప్పి ఇగో ఇక్కడ ఇలా పెట్టేసుకోవటమే. అన్నీ ఏదైనా సరే మనం బోర్లించి పెట్టుకోవాలన్నమాట, ఇలా పెట్టకూడదు, ఇలా బోర్లించి పెట్టాలి ఏదైనా. ఇదిగోండి ట్యాబ్లెట్ దీంట్లో పెడుతున్నాను. ఒక్కసారికి చాలు, ఒక్కసారికే ఇది పనిచేస్తుంది. కరిగి దీంట్లో ఇలా పెట్టేసుకోవటమే. ఇదిగో ఇలా పెట్టేసుకొని దీన్ని ఇలా ముందుకు వేసేసుకొని ఇలా నొక్కేయడమే. ఇదిగో నొక్కేసాను. ఇందులో అతను లిక్విడ్ వేసాడనమాట. ఈ లిక్విడ్ అయిపోయింది అయిపోతే అలాగా ఈ లిక్విడ్ వేసుకోవాలన్నమాట షైనింగ్ అని. ఈ ట్యాబ్లెట్ అయితే మనం పెట్టుకుంటాము, ఇందులో లిక్విడ్ వేసాడు. అది ఇంచుమించు వన్ ఇయర్ అన్న రావచ్చు, ఐదారు నెలలన్నా రావచ్చు అని చెప్పాడు అనమాట. ఇది అయిపోయిందని ఎలా తెలుసుకుంటామంటే పైన బోర్డు మీద రెడ్ లైట్ వెలుగుతూ ఉంటుంది అయిపోయిందని. కాకపోయినా సరే రెడ్ లైట్ వెలుగుద్ది, నీళ్ళు రావట్లేదని చెప్పి. అందుకని మనం ఏమీ భయపడక్కర్లేదు. చూసారా అంట్లన్నీ ఎలా పెట్టేసాను, ఎన్ని పడతాయో. ఇదిగోండి హాట్ బాక్సులు కూడా, ఇదిగో ఓవెన్లో ఉన్న ఇదిగో కటోరీలు అన్నీ పెట్టేసాను అనమాట. ఇదిగో ఎన్ని పెట్టానో చూసారా.
ఇదిగో అన్ని పాల గిన్నెలు అవన్నీ అనమాట. పాల గిన్నె ఓ తోమేసుకొని పెట్టుకుంటే ఇంక ఏంటి ప్రయోజనం? ఏమి తోముకోక్కర్లేదు, మామూలుగా పైన పైన కడిగేసి పెట్టుకోవడమే. ఇవన్నీ కంచాలు, గాజు ప్లేట్లు పెద్ద పెద్దవి పెట్టుకున్నాయి అనమాట. ఇవన్నీ మూకుళ్ళు అవన్నీ వచ్చేస్తాయి. అప్పుడు దీన్ని ఇలా వేసేస్తాం మనం. ఇదిగో ఇంకోటి కూడా ఓవెన్లో ఉంది చూడండి. ఇదిగో ఇదిగో ఓవెన్ పింగాణి వేసేస్తాం దీన్ని చక్కగా. ఇది చూసారా, ఇందులో పెట్టాను. ఇందులో చిన్న చిన్న టిఫిన్ ప్లేట్లు స్టాండ్లో ఇచ్చాడనమాట. టిఫిన్ ప్లేట్లు, ఇదిగో ఇది రైస్ కుక్కర్ మూత, ఇవన్నీ పెట్టామన్నమాట. ఇగో ఇగో ఇవన్నీ కప్పులు, గ్లాసులు అన్నీ బోర్లిచ్చి పెట్టాలి, ఇష్టం వచ్చినట్టు పడేయకూడదు, బోర్లించి పెట్టాలన్నమాట. చెంచాలు గ చెంచాలకి ఇదిగో ఇది ఇచ్చాడు. ఎక్కువ ఉంటే కనుక ఇంత గరిటెలు చెంచాలు ఇది పెట్టేసుకోవచ్చు. ఎక్కువ లేవు. ఇటు సైడ్ దీని కింద ఉన్నాయన్నమాట గరిటెలు, టీవీ, టీ వడకట్టుకునేది ఇవన్నీ చూసారా. చక్కగా ఇలాగ వేసేసుకోవటమే. దీన్ని దీని అర వేసేసాం. తర్వాత దీన్ని ఇలా తీసుకొని ఇలా వేసేస్తాం అన్నమాట. ఇవి మనం ఏమి సెట్టింగ్లు ఏమీ చేసుకోక్కర్లేదు, వీటితో మనకి ఏమీ సంబంధం లేదు. చక్కగా ఇక్కడ ఎక్కువ ఉన్నాయనుకోండి, బాగా ఎక్కువ ఉంటే అప్పుడు మీరు ఈ బటన్ ఆన్ చేసుకోవాలి. పెద్ద తక్కువ ఉంటాయి కాబట్టి ఇది చాలు మనకి. బాగా ఎక్కువ జిడ్డు సామాన్లు అయ్యి ఉంటే ఇది వన్ అవర్ చూపిస్తుంది అనమాట. ఇది తర్వాత ఇదిగో టైం టైమింగ్ మనం సెట్ చే అది ఆల్రెడీ సెట్ అయ్యే ఉంటుంది అనమాట. మనం ఏం టైమింగ్ కూడా సెట్ చేసుకోకలే. ఈ రెడ్ బటన్స్ కనబడుతున్నాయి కదా, రెడ్ బటన్స్ ఇదిగోండి, ఇది చెక్ వాటర్ అని ఉంది. నీళ్ళు కనుక వాషింగ్ ఈ మిషన్లోకి వెళ్ళట్లేదు అనుకోండి, అప్పుడు ఇక్కడ ఇక్కడ రెడ్ లైట్ వెలుగుద్ది అనమాట. నీళ్ళు వెళ్తే రెడ్ లైట్ వెలగదనమాట. ఇది చాలు. మనం క్విక్ వాష్ అంటే హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది. బాగా ఎక్కువ జిడ్డు జిడ్డు ఎక్కువ ఉంటే కనుక అప్పుడు ఇందులో పెట్టుకోవాలి, వన్ అవర్ చూపిస్తుంది. ఇది అరగంటలో అయిపోద్ది. డైలీ వాటికి క్విక్ వాష్ చాలండి. ఎన్ని అంట్లు పెట్టానో చూసుకున్నారు కదా. ఇప్పుడు క్విక్ వాష్ని మనం ఆన్ చేయాలన్నమాట. క్విక్ వాష్లో పెట్టుకొని ఇదిగో క్విక్ వాష్ చూసారా, మామూలు మామూలుగా వెలుగుతున్నాయి. ఇది క్విక్ వాష్లో పెట్టాను కాబట్టి దీన్ని అంత చక్కగా బాగా చూపిస్తుంది చూసారా. ఇక్కడ మనం ఆన్ చేస్తాము. ఆన్ చేసిన తర్వాత క్విక్ వాష్లో పెట్టుకుంటాము. క్విక్ వాష్ పెట్టిన తర్వాత ఇది స్టార్ట్ అనమాట. స్టార్ట్ చేసుకోవటమే. వాటర్ శబ్దం ట్వంటీ నైన్ మినిట్స్లో అయిపోద్ది. ఇది శబ్దం వినపడుతుంది చూసారా, వింటున్నారా?
ఇప్పుడు రాత్రి పది ఇరవై అయింది, వేసేస్తున్నాను. ఇంకా దానంతట అదే ఆఫ్ అయిపోద్ది అనమాట. హాయిగా వెళ్ళి పడుకుని పోతున్నా. ఇంకా పొద్దున్నే మనం తీసుకొని దీన్ని వాడుకోవచ్చు. చూసారండి ఎంత నీట్గా అయిపోయినాయో. చక్కగా వీటిని వేసాను. రాత్రి పది ఇరవై అయింది, వేసేసి చక్కగా పడుకున్నాను. ఇదిగో చక్కగా ఎంత బాగున్నాయో చూసారా. అదే ఎండబెట్టేస్తుంది. ఎంత నీట్గా ఉన్నాయో చూసారా, ఎంత బాగుందో. అసలు తడే లేదు, తడి లేదు చూసారా. చూడండి కంచాలు, కంచాలు కూడా ఏమీ లేదు. పాలగిన్నె, ఇది పాలగిన్నె ఎలా ఎండిపోయిందో చూడండి, ఎండబెట్టేసింది. ఎంత బాగుందో చూసారా పాలగిన్నె. ఇంకేం చూపించాలి మీకు? ఇదిగో ఇవి కుక్కర్లో పెట్టే అన్నం గిన్నెలు అనమాట. ఈ కుక్కర్లో అన్నం గిన్నెలు ఇవి. ఇదిగో కుక్కర్లో అన్నం గిన్నెలు చూడండి, ఏమీ లేదు. ఇది పాల గిన్నెనండి. ఇగోండి ఎంత చక్కగా అయిపోయినాయో చూసారా. చెంచాలు ఏమీ లేదు, ఏమీ ఎంత నీట్గా ఉందో. మనం కడిగేసి ఏం పెట్టక్కర్లేదు. మామూలుగా అన్నము అదే మెతుకులు ఉంటాయి కదా, మెతుకులు కరివేపాకు ఎలాగో మనం పడేస్తాం కాబట్టి పడేసి మామూలుగా ఇలా పెట్టేసుకోవటమే. వాటిని మళ్ళీ కడిగి ఏం పెట్టక్కర్లేదు. రైస్ కుక్కర్ మూత ప్లాస్టిక్ ఉంది, ప్లాస్టిక్ ఉంది చూసారా. దీనికి ఏమీ అవ్వలేదు చూసారా. ఇది మామూలుగా నట్టు లూజు అయినా ఇది ఊడదు, మాది ఊడదు చూసారా. రైస్ కుక్కర్ మూత ఎంత చక్కగా చేసేసినాయండి. రాగి జావ తాగుతాం ఈ కప్పులో చూడండి ఎక్కడుంది. నేను ఇదేమీ అడ్వర్టైజ్మెంట్ కోసం కాదు, నా నాదేమన్నా కంపెనీయా. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పిల్లలు జాబులు చేస్తున్నారు, బాబోయ్ డిష్ వాష్ కొంటే కడగాలి పెట్టాలి అని ఓ అపోహలు పడిపోతున్నారు. ఏమి కడగక్కల్లా, ఓన్లీ మనం కరివేపాకు మెతుకులు తీసి పడేస్తాం కదా, అది తీసేసి అలా పడేసి ఇందులో పెట్టేస్తే చాలు, ఎంత హ్యాపీగా ఉంటుందో. ఇదేమి నేను అడ్వర్టైజ్మెంట్ కోసం తెలియట్లేదు, ఆ కంపెనీ ఏమన్నా నాకు ఇది తెలిసినోడా చే చేయటానికి నేను. చూసారా ఎంత నీట్ అండ్ క్లీన్గా ఉందో. చక్కగా గిన్నెలన్నీ క్లీన్ చేసేసిందండి. చూ ఎంత బాగా చేసేసిందో. కుల్జా సిమ్ సిమ్ కుల్జా సిమ్ సిమ్ కుల్జా సిమ్ సిమ్. చూసారా ఎంత నీట్గా చేసేసిందో చూసారా. కుల్జా సిమ్ సిమ్.